అయితే ఇక్కడ ఒక వార్త ఉంది చూడండి. సీఎం ఇంటి ముందు గుమ్మడి నర్సయ్యకు తీవ్ర అవమానం, గంటల తరబడి ప్రజా ఉద్యమకారుడికి పడిగాపులు, మూడు రోజులుగా తిరిగిన అపాయింట్మెంట్కు నో, కాన్వాయ్ ఎదురెళ్లిన ముఖం చాటేసిన రేవంత్, సీఎం తీరుపై మండిపడుతున్న ప్రజా సంఘాలు, ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా దొరకని అపాయింట్మెంట్ అంటూ ఏమా రేవంత్ రెడ్డి గద్దర్కి అపాయింట్మెంట్ ఇవ్వకపోతివని గగ్గోలు పెడితివి, ఇలా ఆడమన్నవయ్యా రేవంత్, ఒకసారి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయనకే నువ్వు దొరకకపోతే ఎవరికి దొరుకుతున్నావు చెప్పిగా. మంచిగున్నారు మీ అధికారులు అట్లా, నువ్వు ఇట్లా మంచిగా మోపారు మీరు, మాకిగా దాపురించిర్రు అని రైతులు ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇగో
వర్గాలు
ప్రజలు ప్రజలకు సంబంధించిన సమస్యలే.
ఆ.
వీటి మీద ఇప్పటికీ నాలుగు సార్లు వచ్చా.
సో ఎవరు అడ్డుకుంటా ఉన్నారు మరి మిమ్మల్ని? మీకు అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు?
ఏం లేదు, ఆడికి వచ్చినాక నిన్న సెక్రటేరియట్కి రమ్మంటే సెక్రటేరియట్కి వెళ్ళా.
ఓకే.
సెక్రటేరియట్లో లేదు, ఇంటికాడ మంత్రుల సమావేశం జరుగుతుందని అన్నారు.
ఉమ్.
సరే అలా పొద్దుపోయింది లేక వద్దనుకున్నాం.
ఓకే.
పొద్దున్నే పోవటం కోసం ఎవరెవరికో ఫోన్ చేసాం, మాకు తెలిసినటువంటి అధికారులకు కూడా ఫోన్ చేసినాం, రండి మీరు రండి అని అన్నారు.
ఆ. ఆ. ఉమ్.
ఆడి
అంటే పాపం దోతి కట్టుకున్నాడని, ఒక రైతు లెక్కున్నాడని, ఒక అమాయకుడని, లేదా పైసలు లేవని, అంటే పైసలు ఉన్నాడు కనబడితేనే కలుస్తారు అన్నట్టు ఈ దొంగలంతా. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయనకే అపాయింట్మెంట్ లేదు, బాధలు చెప్పనీకి లేదు, సమస్యలు చెప్పనీకి లేదు, పెద్దగా ప్రజాపాలన అని చెప్పుకుంటారు. ఇది ప్రజాపాలన, ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. ఇగో
ఆడికి పోయినాక అందరు నమస్తు కొట్టే వాళ్ళే కానీ లోపలికి పంపించే వాళ్ళు లేరు.
ఓకే.
ఇది చాలా దారుణమైనటువంటి పని. ముఖ్యమంత్రి లేదు, గవర్నమెంటు ఎవరి కోసం? ప్రజల కోసం కాదా?
కాదే నర్సన్ను,
ప్రజల సమస్యలు తీసుకొచ్చినటువంటి మాలాంటి వాళ్ళతో
నర్సన్న నువ్వు మర్చిపో, నువ్వేదో వేరే అనుకుంటున్నావు కానీ నీ కాలం కాదే ఇది పెద్దన్న. గుమ్మడి నర్సన్న నువ్వు చెప్పేది ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీ సంగతి చెప్తా ఉన్నావు. ప్రజల కోసం పనిచేసేటి ప్రభుత్వాలు లేకపోతే వాళ్ళ కోసం కలవాలి, ఇవన్నీ పాత ముచ్చట్లు. ఇప్పుడంతా వ్యవహారం మారిపోయింది, అంతా కింద మీద అయిపోయింది. ఇప్పుడంతా కలవరు, అధికారులే కలవరు, దొంగలు అధికారులే దొరకరు మనకి, ఇంకా ముఖ్యమంత్రి దొరుకుతాడే నీకు ఇంత పెద్ద మాట అంటివి. ఇప్పుడంతా మారిపోయింది రాజ్యం. మీకోసానికి ఏదో ఉద్ధరిస్తూ ఉన్నాం, మిమ్మల్ని బతికిస్తున్నామని మనని బిచ్చగాల లెక్క చూస్తూ ఉన్నారు ప్రజలను కానీ, రైతులను కానీ, లేకపోతే మనలాంటి నాయకులను కానీ, జర్నలిస్టులను కానీ. ఇలా ఎవడు పట్టించుకుంటలేడు. kcr గద్దర్ను బయట పెట్టి అవమానించడని చెప్తారు కదా, ఇలా ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి గుమ్మడి నరసన్న పరిస్థితి ఏందో ఒకసారి చూసి చెప్పుర్రి. ఆయన ఏ పార్టీ అయితే ఏమున్నది, ఏ సమస్య అయితే ఏమున్నదని మొన్న గద్దర్ గురించి అదే చెప్తారు కదా మీరు. ప్రజా గాయకుడు, ప్రజాయుద్ధ నౌక బయట ఎట్లా నిలబెడతారు ఎండల మూడు గంటలని చెప్పిన మీరే నీతులు వల్లిస్తే ఇలా మరి ఐదు సార్లు ఎమ్మెల్యేగా చట్టసభకు వేసిన ఆయన ఓ ప్రజా సమస్య గురించి మాట్లాడతాను వస్తే ముఖ్యమంత్రి దొరకకపోతే ఎవరి కోసమే? రేవంత్ అన్నా రేవంత్ అన్నా అంటే కలుస్తా అని చెప్తేవి కదా, ఎక్కడ బాయని రేవంత్ అన్న ఇవాళ చెప్పుర్రి, సమాధానం ఎవడు చెప్తాడో చెప్పుర్రి.
మాట్లాడే ఓపిక లేదా, ఇష్టం లేదా?
చూసిండ్రా ఏం అడిగిండో? అన్నా రేపు గుమ్మడి నర్సన్న నెంబర్ తీసుకో అన్న, మాట్లాడదాం ఒకసారి, మాట్లాడదాం, లేదంటే ఒక ఇంటర్వ్యూ చేద్దాం.
ఉంటుంది చూడాడు, కాన్వాయ్ పోయేది ఉంటుంది.
అదే ఇగో
రిప్లై వచ్చింది.
అక్కడ జైపాల్ రెడ్డి అనే అతను ఉంటాడు,
ఉమ్,
ఇంకెవరో గిరీష్ రెడ్డో ఏదో ఆయన పేరు
ఉమ్,
ఆయన సలహాదారులు.
గుర్తులేదు, వాళ్ళని అడగాలట, వాళ్ళు టైం ఇస్తారట.
ఉమ్. ఓకే.
వాళ్ళకి ఎప్పుడు వచ్చినా ఫోన్ చేస్తున్నా.
సరేనే ఓ ప్రోటోకాల్ ఉంటుంది, సరే ఓ ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఒకే ఒకడు ఉంటాడు కాబట్టి ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది, దాని ప్రకారంగానే కలవాలి, అది ఓకే. బట్ ఒక మాజీ ఎమ్మెల్యేనే, ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు, ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఒక గొప్ప నాయకుడు, ఇట్లాంటి నాయకులని మనం గౌరవించుకోకపోతే ఎక్కడున్నామా అసలు మనం? ఇట్లాంటి వాడు పుడతాడా మళ్ళా? సైకిల్ మీద తిరిగే ఎమ్మెల్యే చూస్తామా మనము? సర్పంచ్ అయితే వాడు ఇరవై లక్షల కార్లు తిరుగుతుండే గ్రామాలల్లా, ఒక్కసారి ఎంపీపీఓ జెడ్పీటీసీ అయితే ఇన్నోవా క్రిస్టాల తిరుగుతున్న నలభై లక్షల కార్లల్లా, ఎమ్మెల్యే అయితే అరవై లక్షల ఫార్చునర్లు తిరుగుతూ ఉన్నాడు. మంత్రి అయితే ఇక వోల్వోలు, బెంజులు, బిఎండబ్ల్యూలు, పోర్షేలు, ఆ రోల్స్ రాయిస్లు. ఇది మన ప్రజాస్వామ్యం, ఇది మన డెమోక్రసీ. ఇట్లాంటి నాయకుడిని కలవలేని పరిస్థితులలో మన ప్రభుత్వం ఉంటే ఎవడు చెప్పాలి వీళ్ళకి? ఇక వాని కలవాలా వీని కలవాలని చెప్పి ఏమేమో పెట్టాట, ఆయనను కలవనీయకుండా చేసిరట. ఎందుకోసానికి మరి గంత బిజీగా ఏమున్నారా అసలు మీరు? నాకు అర్థమవుతలేదు. ఆయన ఇక్కడ నిలబడ్డది చూసారు కదా మీరు, ఎంతసేపు ఇక్కడ చూడరు ఎట్లా నిలబడ్డారు. సీఎం ఇంటి ముందు అట్లా నిలబడ్డు అవసరమానే పాపం ఆయనకు? ఎవరి కోసం పోయిండే? ఆయన చెప్పులేంది, ఆయన పంచ ఏంది, ఆయన షర్ట్ ఏంది, ఎంత సింపుల్గా ఉంటాడు, ఎంత సింపుల్గా సైకిల్, ఎంత నిరాడంబర జీవితం అనుభవించిండు. ఒక ఎమ్మెల్యే అయ్యి బస్సులో తిరుగుతాడు, ఆయనను పట్టుకొని ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఇవాళ రేపు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వాని కథ, వాని కార్ఖానా, వాని హంగామా, వాని కార్లు, వాని కథ మస్తుగా ఉంటుంది. ఇలా ఈయనను ఇట్లాంటి వ్యక్తికి ఇది అవమానమే పక్కా. ఆనాడు గద్దర్ గురించి నీతులు వల్లేసిన మరి congress నాయకులు దీనికి సమాధానం ఏం చెప్తారో చెప్పుకోరు.
కాన్వాయ్ పోతుంది అన్న, ఇగో ఇది చూపేలే
ఎన్నుంది అది? ఇలా
పంపిన, దీని తర్వాత ఉంటుంది. అంటే ఒకటే రెండు పంపిన చూడు,
దొరకలేదు అందుకే ఇగో ఇదే కదా కాన్వాయ్ పోంగా ముఖం చాటేసిండా.
ఒకటే
ఈ రెండు ఉన్నాయి అటాచ్మెంట్స్, రెండు వీడియోలు ఉన్నాయి, ఆ రెండు ఇంటర్వ్యూలే అవి.
రెండు ఓపెన్ చేసిన, ఇంకోటి ఓపెన్ చేయి,
ఇంకోటి ఏడుంది గుమ్మడి నర్స గిదిగో ఇంట్లో ఉన్నాయి, ఫోటో ఉంది, ఇలా వీడియో ఉంది.
కింద ఉండే కింద.
ఇగో ఇది పాతకాలం కాదే నర్సన్న, మర్చిపోజేరా. ఇప్పుడు ఉన్నదంతా అల్ట్రా ప్రో, అల్ట్రా ప్రో లెక్క అడ్వాన్స్డ్గా. ఎవడైనా ఎవరి పనుల వాడు బిజీ ఉంటాడు, నిన్నెందుకు నన్నెందుకు కలుస్తారన్నా, నీతో నాతో ఎందుకు మాట్లాడతారే? ఇగో నర్సయ్య నిలబడ్డాడే, కాన్వాయ్ ఎట్లా పోతుంది చూసిర్రా?
చూసే పరిస్థితి లేదు, మాట్లాడించే దిక్కు లేదు. మాజీ ఎమ్మెల్యే ఐదు సార్లు చూడురి, ప్రజాభవన్లా ప్రజలకు అందుబాటులో ఉంటా, దగ్గరగా ఉంటా, ప్రతి వారం ఉంటా అని చెప్తివి కదా. నేనేమంటున్నా, ఇక చక్కగా ప్రజాభవన్కి పోవాల్సిందే. ప్రజాభవన్కి పోయి గ్రామాలలో రైతులు ఏ వాళ్ళ దగ్గరికి ఏ వాళ్ళ దగ్గరికి పోతే పట్టించుకుంటలేరట, రైతు భరోసాకు సంబంధించి ఏ సమాచారం వాళ్ళ దగ్గర లేదట, మమ్మల్ని మీరే పోయి అడకపోరని అంటా ఉన్నారు అని చెప్పి చక్కగా మనం ప్రజాభవన్కి పోతే భట్టి విక్రమార్కనా లేదా ముఖ్యమంత్రి వస్తాడా, మరి రెండు రోజులు నిర్వహిస్తారు కాబట్టి ఆ టైంలో పోయి నిలబడి కాగితాలు పట్టుకొని నిలబడదాం. వీళ్ళేం చెప్తారు వాళ్ళేం చెప్తారు కూడా చూద్దాం.
వెళ్ళిపోతుంది ఆ వెళ్ళిపోతున్నాడు సీఎం. మయ్యాడ వెహికల్ కి అటు పోతాడని చెప్పేసి పోలీసు వాడు రెడీగా ఉన్నాడు ఆయనకి. వస్తున్నాడు ఇక.